Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహిస్తున్న నామినేషన్ల ఉపసంహరణ కార్యక్రమాన్ని తూప్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి పరిశీలించారు. స్థానిక సంస్థల ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, సాయంత్రం ఐదు గంటల నుంచి పోటీ చేసే అభ్యర్థులకు గుర్తులు కేటాయిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిపేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
మూడో విడత గ్రామ పంచాయతీలకు సంబంధించి తూప్రాన్ డివిజన్లో ఎల్దుర్తి మరియు మాసాయిపేట రెండు మండలాల్లో మూడో ఫేజు నామినేషన్లు స్వీకరించడం జరిగింది. అలాగే ఈ రోజున మూడు గంటల వరకు విత్డ్రాయల్ సంబంధించినటువంటి చివరి అవకాశం ఉండేది. భారీగా విత్డ్రాయల్స్ జరిగినట్టుగా ఇప్పుడే నాకు సిబ్బంది తెలియజేస్తా ఉన్నారు. ఈ విత్డ్రాయల్ తర్వాత ఒక వచ్చే ఒక గంట లోపల సింబల్స్ అలాట్ చేసి వాటి నోటీస్ బోర్డులలో ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. అభ్యర్థులు బయట కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి వచ్చిన సింబల్ ఏమిటి అనేది. సింబల్ అలాట్మెంట్ తర్వాత స్టేజ్ వన్ ఆర్ఓ యొక్క పని ముగిసిపోతుంటుంది. ఇకపోతే ఎవరైతే అభ్యర్థులు సింబల్స్ అలాట్ అయి పోటీలో నిలబడ్డారో వాళ్ళంతా కూడా ప్రశాంతంగా ఇంకొకరిని నొప్పించకుండా, తర్వాత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ఎన్నికల ప్రచారం నిర్వహించుకుంటారని ఆశిస్తా ఉన్నాము. ఎన్నికలు ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట మధ్యలోనే జరుగుతాయి కాబట్టి అసెంబ్లీ లాగా ఐదు గంటల వరకు జరిగే అవకాశం లేదు. ఇది కేవలం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు మాత్రమే జరుగుతుంది. రెండు గంటల నుంచి కౌంటింగ్ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి సకాలంలో ఏడు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటారని చూస్తా ఉన్నాం. ఇప్పటి వరకు వెల్దుర్తి మండలంలో మాసాయిపేటలో నామినేషన్ల ప్రక్రియ కానించి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా చాలా ప్రశాంతంగా, చాలా ప్రజలకి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. ఇదే కొనసాగాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.